దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, మరొక ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన విధానం బట్టి దేవునికి సమస్త విధములైనటువంటి మహిమగంత ఆయనకే చెల్లును గాక. నేటి లేఖన భాగముగా చదువుకోబడిన భాగము, అడుగుతే ఇచ్చే దేవుని, వెతుకుతే దొరికేటువంటివి, తడితే తీయబడేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము అని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. గడిచిన కొన్ని దినములుగా భయంకరమైన వర్షముల చేత, వరద ఉద్రిక్తుల చేత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని పరిస్థితిలో ఉంటున్నాము. సరైన ఆహారం లేక, సరైన వనరులు లేక, ఎక్కడికి వెళ్ళి తలదాచుకునే పరిస్థితి లేక, నలువైపులా కూడా వరద ముప్పు చేత బంధింపబడిన మనకు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మీకేది కావాలో మీరు అడగండి, దాని విషయమే మీరు వెతకండి, దాని విషయమే తట్టండి. మీరు అడిగేది మీకు ఇవ్వబడుతుంది, మీరు వెతికేది మీకు దొరుకుతుంది, మీరు తట్టేది మీకు తేయబడతా ఉంది. ఎందుకనగా ఆశపడ్డ ప్రాణమును తృప్తి వచ్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. దావీదు అంటా ఉన్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెషయా గ్రంథంలో సెలవిస్తూ ఉంటాడు భక్తుడు. నువ్వు జలములో పడి దాటినప్పుడు అవి నీ మీద పొర్లిపారు, అగ్నిలో నువ్వు వెళ్ళినప్పుడు అవి నిన్ను కాల్చజాలవు అని. ఎందుకు అంటే ఆయన నీడలు, ఆయన ఆశ్రయం కింద మనందరం నివసిస్తూ ఉన్నాము కాబట్టి ఏ కరువు, ఏ ఖడ్గము కూడా, ఏ మరణము, ఏ తెగులు కూడా, ఏ రోగము కూడా నిన్ను బంధింపలేను. ప్రభు నీ కొరకున్నాడు, విడిపించబడడానికి, బాగు చేయడానికి, స్వస్థపరచడానికి, నువ్వు అనుకునే నీకు పొందుకునేటువంటి మార్గం తెలియజేయడానికి, నీకు ఇవ్వడానికి తండ్రిగా, కాపరిగా ఆయన నీకున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో మనము మన పిల్లలు మన మాట వినను వినకపోయినను కూడా మనం వారిని ప్రేమించేవారుగా ఉంటున్నాము కాబట్టి బిడ్డలకు కావాల్సింది ప్రతీది కూడా మనం సమకూర్చి వారికి ఇస్తూ ఉంటాం.
మనం చెడ్డవారు అయ్యుండి కూడా పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని మనం ఎరిగి కష్టపడుతూ నష్టపోతూ మరి పిల్లలకు శ్రేష్టమైనటువంటి పదార్థములు, శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదం కూడా ఇచ్చడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలాగనే ప్రభు నిత్యంగా మన కొరకు తన ప్రాణం పెట్టిన దేవుడు. ఈరోజు మనమన్నా మన వారి కొరకు ప్రాణం పెడతామో లేదో తెలియదు. వాడి కష్టం వాడు పడతాడు, వాడి ఇబ్బంది వాడు పడతాడు, వానికి రెండు కష్టం వస్తేనే తెలుస్తుంది ఏ రీతికి బ్రతకాలో ఏంటో అనేది అని ఆయా సందర్భాలను విడిచిపెడతాము. కానీ ప్రభువుని విడిచిపెట్టే దేవుడు కానే కాడు, కానే కాడు. ఆయన నేను ఎప్పుడు కూడా పై స్థాయిలో పెట్టాలని ఆలోచించే దేవుడిగా ఆయన మనకున్నాడు. ఎప్పుడు కూడా ఒక కంట కనిపెట్టే దేవుడిగా ఆయన మనకున్నాడు. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారం నిత్యము నా ఎదుట నున్నవి అని. నరులను ఆయన కళ్ళారా చూచుచున్నాడు అని ఆకాశంలో నుంచి. ఎప్పుడు కూడా దేవుడు మనను కళ్ళారా చూస్తూ ఉంటాడు. నా ప్రియులు, నా బిడ్డలు ఈ క్షణమందు ఏ రీతిగా ఉన్నారో ఎప్పుడు కూడా మన కంట కనిపెట్టే దేవుని మనం కలిగి ఉన్నాము. ఇశ్రాయేలు దేవుడు కాపాడు, ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు. మన దేవుడు నిద్రించే దేవుడు కాదు, కునుకపాటు వేసే దేవుడు కానే కాడు. ఆయన నిత్యము కూడా నిన్ను భద్రపరిచే దేవుడిగా ఆయన ఉన్నాడు. కాబట్టి ప్రియ దైవజనమా, నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందులు ఉన్నావో, ఏ నష్టాలను ముందుకు సాగుతా ఉన్నావో, వరద ఉధృతి చేత బంధించబడి ఉన్నావేమో, అడుగు. యెహోవా దేవా, మోషే ఎర్ర సముద్రం ముందు పెట్టినప్పుడు దాన్ని పాయలుగా చేసావుగా తండ్రి, 6 నెలలు నడిపించావుగా ప్రభువా, ఇదిగో నేను కూడా నడి సముద్రములో వరదలో మునిగిపోయానయ్యా, బంధింపబడి ఉన్నాను ప్రభువా, నా ముందు 6 నెలలు అంటే ఏది కూడా లేదయ్యా, నన్ను విడిపించండి ప్రభువా అని ప్రార్థన చేయి. అడుగు, ప్రభునికి ఇవ్వబోతా ఉన్నాడు. ఆమేన్. మత్స్య కడుపులో నుంచి యోనా మొరపెట్టినట్లుగా ఈరోజు ఆ బంధకాలను ఉన్నావేమో, కరువు అనే బంధకములలో, భారము యొక్క బంధకములను ఉన్నావో, యోనా ప్రార్థించినట్లుగా ప్రార్థించు. తట్టు, దేవుని వెతుకు, వెతుకు. పేతురు సముద్రంలో మునిగిపోతూ సాగుతూ ఉన్నప్పుడు పేతురు ప్రభువుని పిలిచాడు, వెతికాడు. పేతురును లేపినట్లుగా ప్రభు నిన్ను కూడా లేపబోతా ఉన్నాడు. యోనాను బ్రతికించి తన సాక్ష్యం నిలబెట్టినట్లుగా, తన మహిమ చూపెట్టినట్లుగా నిన్ను కూడా నిలబెట్టబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
నిన్ను నీకు కుటుంబానికి ఒక నాయకుడిగా చేయబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమై, ఈ లోకంలో మనకన్నీ అసాధ్యములే, కానీ దైవముగా దేవుని కుమారులుగా మనకు సమస్తము కూడా సాధ్యమే. మన దేవుని కూడా సమస్తము సాధ్యమే. అందుకే ప్రభు ఈరోజు అడుగుతా ఉన్న నీ జీవితంలో ఒక అసాధారణమైన కార్యము చూడడానికి, నీ విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దైవజనమా, ప్రియ కుమారుడా, ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఈరోజు నీకు ఏది కావాలన్నా నువ్వు అడుగు, నేను నీకు ఇవ్వబోతా ఉన్నాను. నువ్వు తట్టు, నేను నీకు తెరవబోతా ఉన్నాను. నువ్వు వెతుకు, నీకు అది దొరకబోతా ఉందని ప్రభు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నిశ్చయంగా కూడా అది ఏ స్థితి అయినా, ఏ పరిస్థితి అయినా కూడా, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంగా ఇక వరదలలో మునిగిపోయి ఉన్నావేమో, సరైన గూడు నివాసం లేకుండా స్థితిలో ఉన్నావేమో, అది ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా కూడా ప్రభు విడిపించిన శక్తిమంతుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దైవజనమా, పిల్లల విషయంలో ఏం దిగులు పడని వీల్లేదు, గూడు విషయంలో బాధపడని వీల్లేదు. అయ్యో ఏమైపోతుందో నా బ్రతుకు, మునిగిపోతానేమో, నాకున్న సమస్తాన్ని కోల్పోతానేమో అని భయము వలదు. జలముల బడి దాటినప్పుడు నీకు ఏది కూడా హాని చేయదు, అది నీ మీద ముంచి పడవేయదు. ఆయన హస్తములో నువ్వు దాగబడి ఉన్నావు, ఆయన రెక్కల క్రింద నువ్వు ఆశ్రయం కలిగి ఉన్నావు. కాబట్టి నీకు ఎలాంటి కీడు, ఎలాంటి హాని సంభవించదు. ప్రభు నీ పక్షము నుండి ఈరోజు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. విత్తబడిన మాటల ప్రకారంగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. అయ్యా, నిశ్చయంగా ఈరోజు వాగ్దానం చేత తను మీరు మాతో మాట్లాడారయ్యా, మమ్మల్ని ధైర్యపరచారు, బలపరచారు ప్రభువ. అనేనా ఈ కష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల, వేదనల, బాధలు నేనున్నాను ప్రభువ, నన్ను విడిపించండి. నేను మొరపెడుతున్నాను ప్రభు. పేతురుని విడిపించినట్లుగా తండ్రి, యోనను విడిపించినట్లుగా తండ్రి, మోషే నడిపించినట్లుగా ప్రభువా మమ్మల్ని కూడా నడిపించి విడిపించి తండ్రి నీ సాక్షులుగా ముందుకు సాగుటకు సహాయం ఇచ్చండి అయ్యా. ఆర్థికంగా, ఆరోగ్యంగా, పనుల పరంగా నా తండ్రి, పిల్లలకి తండ్రి సరైన ఆహారం పెట్టలేక నా తండ్రి, బయటికి వెళ్ళలేక నా తండ్రి, పనులన్నీ పోతూ నా ప్రభు తండ్రి వరద ముప్పు ద్వారా ప్రభువా సమస్తాన్ని కోల్పోయే పరిస్థితి నేను ఉన్నాను తండ్రి అని ఏదైతే ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రభు, మీ ప్రార్థన ఆలకించి మీ కొరకు గొప్ప ద్వారము తెరవబోతా ఉన్నాడు. ఆ నీ కొరకు తన రక్షణ ఒక పడవలో నిన్ను నిలబెట్టబోతా ఉన్నాడు. 6 నెలల పైన నడిపించబోతా, నీ కొరకు ఒక ద్వారం తెరవబడతా ఉంది, ఆ నడిపించబోతా ఉన్నాడు. గొప్ప మేలు చేత ప్రభువానికి స్తోత్రం తెలియజేస్తున్నామయ్యా. నీ బిడ్డ ప్రభు ఏ రకంగా ప్రార్థన చేస్తా ఉన్నారు ప్రభు, ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి. వారికి ఇరుకు స్థితి నుంచి విషయాలను నడిపించండి అయ్యా, బంధకాలను తొలగించండి ప్రభువానికి వందనం తెలియజేస్తున్నాం ప్రభు. నీ గొప్ప తండ్రి అద్భుతం కార్యం జరిగించాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనాలు. దేని కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా, వారు వెతుకుతున్నారు ప్రభా, ఆ దొరికేట్టుగా సహాయం తెచ్చింది. తడుతున్నారు ప్రభా, తీయవలసిందిగా ప్రార్థిస్తున్నారు, అడుగుతున్నారు ప్రభా, ఇవ్వాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా.
ఈరోజు జరిగే తన ప్రతి ఆరాధన కూడా ఘనంగా జరిగించబడాలి ప్రభా. నీ ప్రజలందరూ కూడా ప్రభా తండ్రి నిన్ను ఆరాధించడానికి సహాయం తెచ్చింది. ఎక్కడ కూడా ఏ ప్రార్థన కూడా ఆటంకంగా ఉండకున్నట్లుగా నా తండ్రి చక్కటి వాతావరణం కూడా నా తండ్రి మాకు అందించండి అని నీకే వందనం తెలియజేసిన ప్రభా. ప్రతి కూడిక ఘనంగా జరిగించబడాలి ప్రభా. ప్రతి కుటుంబం క్షేమం ఉండాలి ప్రభువా. ప్రతి ఆలయంలో చేరి ప్రభు గణపస్తుకు సహాయం దయచేసి మీరే మహిమ పొందుతున్నారు. ఆయా ప్రాంతాల్లో తన్ని వరద ముప్పు చేత తన్ని బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకున్న ప్రాంతాలు తనకి క్షేమ నెమ్మదిని అనుగ్రహించి క్షేమం అనుగ్రహించి ఆయా దేశాల నుంచి విడి తన్ని వింటున్నట్టు ప్రతి బిడ్డలు కూడా తన మీరు బ్లెస్ చేసి మహిమ పొందుకోవాలని ఆరోపిస్తూ సమస్తాన్ని కూడా తన హస్తాలకి అప్పటి పరిస్థితి ఎత్తిపట్టాల్సిందిగా ప్రార్థన చేస్తూ తన జరిగే మా యొక్క మందిరంలో కూడా ఆరాధన కూడా ఘనంగా జరిగించండి. విశ్వాసాలందరూ కూడా నడిపించి నీ మేలు చేత తృప్తిపరిచి మహిమను మీరే పొందుకోగలని ఆరోపిస్తూ తన్ని అంచెలంచెలుగా తన బ్లెస్ చేయాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనం తెలియజేసిన ప్రభు. మాకున్న మా కోట ఆశ్రదుర్గం నీవే అని తండ్రి నీకేమో మొరపెడుతుంటున్నా ప్రభా. అద్భుతం చక్కని కార్యం జరిగించి మహిమను మీరే పొందుకోగలని ఆరోపిస్తూ యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తూ అడిగి పెట్టుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని వీళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.